Hi, good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీ పాలిటిక్స్లో చూస్తే వరుసగా ఒకరికి రెండుసార్లు అధికారం ఇవ్వటం లేదు అన్నది మనకు <clears throat> అర్థమైపోయింది. ముఖ్యంగా విభజన ఏపీలో అదే జరుగుతుంది. 2014లో TDP కి అధికారం అప్పగించిన ప్రజలు 2019లో ఆ పార్టీని ఓడించారు. సో అలాగే కేవలం 23 సీట్లకి పరిమితం చేశారు. నిజంగా TDP అంత తప్పు ఏం చేసింది అన్నది విశ్లేషకులకు కూడా అర్థం కాలేదు. నిజంగా ఓడినా అంత తక్కువ నెంబర్ ఎలా ఇచ్చారు అన్నది కూడా ఎవరు విశ్లేషించలేకపోతున్నారు. ఇక 2024 ఫలితాలు చూస్తే వైసీపీకి దిమ్మ తిరిగేలా వచ్చాయి. TDP కి 23 వస్తే అందులో సగం అన్నట్లుగా కేవలం 11 సీట్లను మాత్రమే వైసీపీకి ఇచ్చారు. ycp పాలనలో చాలా తప్పులు జరిగి ఉండవచ్చు, చేసి ఉండవచ్చు. కానీ అదే సమయంలో తూచా తప్పకుండా సంక్షేమం చేపట్టింది. ఇది ఎవరు కాదనలేని నిజం. సంక్షేమ పథకాలను మాత్రం కంటిన్యూగా ఎన్ని కష్టాలు వచ్చినా, మధ్యలో కరోనా లాంటి విపత్తులు వచ్చినా అమలు చేస్తూ పోయింది. అది మనం చూసాం. మరి వాటిని కనుక జనాలు గుర్తుపెట్టుకుంటే ప్రతిపక్ష హోదాకు సరిపడా సీట్లైనా ఇవ్వలేకపోయారా అని అంతా అనుకున్నారు. ఈ రకమైన రిజల్ట్స్ని ఎవరు అసలు ఊహించలేదు. అయితే దీనిని పరిశీలించిన వారికి ఒక విషయం అయితే అర్థమవుతుంది. అదేంటి అంటే, ఏపీలో ప్రజల ఆశలు ఆకాశమే హద్దు అన్నట్టుగా ఉన్నాయి అంటున్నారు విశ్లేషకులు. ఎస్, అవి ప్రతి ఎన్నికకు పెరిగిపోతున్నాయని అంటున్నారు. అంతేకాదు, తమిళనాడులో మాదిరిగా ఏపీ ఓటర్లు కూడా ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. అంటే ఒకసారి గెలిచిన పార్టీని మరోసారి ప్రతిపక్షంలో కూర్చోబెట్టడం చేస్తున్నారు. ఆ సమయంలో ఆ పార్టీ చేసిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఓటర్ల మనసులోకి వెళ్తోందా అన్నది అర్థం కావటం లేదు అని విశ్లేషకులు అంటున్నారు. అయితే ఆ విధంగా చూస్తే 2029 ఎన్నికల్లో TDP కూటమి ఎంత బాగా చేసింది అన్నది క్రెడిట్ ఏరియాగానే ఉంటుందని జనాలు మార్పు కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా వైసీపీకే అధికారం దక్కుతుందని మన వెంకట్రామరెడ్డి గారు అంటున్నారు, కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు. మరి ఏమిటో ఇది ఒకసారి చూడాలి.
ఇప్పుడు అందుకనే ఆయన ఇంకొక మాట కూడా అంటున్నారు, అదే గడిచిన 3 ఎన్నికల్లో వచ్చిన తీర్పు రూపంలో ఇదంతా ప్రతిఫలిస్తోంది అని వెంకటరామరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి విశ్లేషణ ఇచ్చారు. ప్రజల ఆశలను ఏ ప్రభుత్వం మ్యాచ్ చేయలేకపోతుంది అన్నారు ఆయన. అందుకే ఎంత చేసినా ఎన్నికల్లో ప్రజలు మార్పు కోరుకుంటూనే ఉంటున్నారు అని ఆయన విశ్లేషించడం ఇప్పుడు కాస్త సంచలనంగా మారింది. ఏంటంటే, అయితే ఇదే రకమైన ఆలోచనలో ycp అధినాయకత్వం కూడా ఉందని ఆయన అంటున్నాడు. ఖచ్చితంగా ఏపీలో కూటమి ప్రభుత్వం మీద ప్రజలకు విరక్తి కలిగితే వెంటనే అందుబాటులో ఉన్నది వైసీపీనే అని అధినాయకత్వం కూడా భావిస్తుందట. సో అందుకే 5 ఏళ్ల పాటు తాము విపక్ష పార్టీగా కనిపిస్తే చాలు అని జనాలు కనిపిస్తే చాలు జనాలు వరమాల తెచ్చి తమ మెడలోనే వేస్తారని భావిస్తుందట. తమిళనాడులో డిఎంకే అన్నా డిఎంకే అన్నట్లుగా అక్కడ రాజకీయం సాగుతూ వచ్చింది. ఒకసారే ఎవరికైనా అధికారం ఇచ్చి రెండోసారి మరో పార్టీని అక్కడ ప్రజలు ఎన్నుకుంటూ వస్తున్నారు. అయితే 2016 ఎన్నికల్లో అది బ్రేక్ అయింది. రెండవసారి వరుసగా జయలలిత సీఎం అయ్యారు. ఇక ఏపీలో చూసుకుంటే ప్రతి ఎన్నికల్లోనూ మార్పు కనిపిస్తూ ఉంది స్పష్టంగా. మరి ఈసారి ఆ లెక్కన తమకే ఛాన్స్ అని ycp ధీమా పడుతుంది. కానీ అలా జరుగుతుందా అన్నది కూడా చూడాలంటున్నారు ఏపీ మేధావులు. ఏపీ ప్రజలు మార్పు కోరుకున్నా అది కూడా వైసీపీకి అనుకూలం అవుతుందా అన్నది కూడా ఆలోచించాలని అంటున్నారు. ఇక చూస్తే 2019లో TDP ఓటమి తర్వాత తనలో ఉన్న లోపాలను సవరించుకుంది. అంతేకాకుండా భేషజాలకు పోకుండా మిత్రులను కూడగట్టింది, కూటమి కట్టింది. కానీ ycp అతి ధీమాకు పోయి తన పార్టీని పటిష్టంగా నిర్మించుకోకుండా ఉంటే అప్పుడు ప్రజలు వైసీపీకే పట్టం కడతారు అన్న నమ్మకం ఎలా ఉంటుందని కూడా అంటున్నారు. నిజమే, ఒకసారి ఆలోచించాలి కదా. పార్టీని చక్కదిద్దుకోవడం, చేసిన తప్పులు తిరిగి చేయకుండా ఉండటం, ప్రజల మన్ననలు పొందేలా వ్యవహరించడం వంటివి చేయడం ద్వారానే ycp తిరిగి జనాదరణ పొందగలదని అంటున్నారు. అంతే తప్ప ఒకసారి వారికి ఒకసారి తమకు అవకాశం ఇస్తారన్న ట్రాక్ రికార్డును పట్టుకొని ముందుకు వెళ్తే ఇబ్బందులు కూడా వస్తాయంటున్నారు. అది ఒక్కోసారి జరగకపోవచ్చు. సో ఒకసారి ఆలోచించాలి ycp అధినాయకత్వం కూడా.